బాలు మీనాల పెళ్లి రోజు ఫంక్షన్లో బాలుని అవమానించి ఏదో ఒక గొడవ చేసేలాగా చేయాలని, వాళ్ళందరూ సంతోషంగా ఉండకూడదని సంజయ్ చేసిన పనికి మీనా రివర్స్ కౌంటర్ అయితే ఇచ్చేసింది. నాకు పర్సనల్గా ఒక డ్రైవర్ కావాలి, అది నువ్వే అయితే బాగుంటుంది, నమ్మకంగా ఉంటావు కదా అని అయితే చెప్తాడనమాట. అయితే ఆ మాటతో బాలుకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది, రక్తం మరిగిపోతుంది. ఇక ఆల్మోస్ట్ సంజయ్ చేప పగిలిపోతుంది అనుకున్న టైంలో మీనా బాలు చేయి పట్టుకొని ఆపేస్తుంది. మనం దేం చేసినా ఎంత మౌనంగా ఉన్నా అది మన మౌనిక కోసమే అన్న విషయం గుర్తుపెట్టుకోండి. వాడి గురించి మనకు తెలుసు, మౌనికకి కూడా తెలుసు, కానీ మౌనిక ఎందుకు భరిస్తుందో మనం అర్థం చేసుకోవాలి. వాడు మారుతాడని తను అనుకుంటుంది, మార్పు కోసమే కదా తను చూస్తుంది, ఆ మార్పు వస్తే మంచిదే కదా అనేది అంటూ ఇక బాలుని కోపం తెచ్చుకొనివ్వకుండా చేస్తుంది అనమాట. అయితే బాలు కూడా సరే బావగారు, అంతకు మించిందా, మా చెల్లికి నేను డ్రైవర్గా ఉండడం అంటే నాకు ఇష్టమైన, నా అదృష్టంగా కూడా భావిస్తాను అన్నట్టు రివర్స్ కౌంటర్ ఇస్తాడు. ఛీ, ఏదో ఒక రకంగా గొడవ పెడదాము, వీళ్ళందరూ సంతోషంగా ఉండకూడదు అని నేను అనుకుంటే వీడేంటి ఇలా మాట్లాడాడు, నేను అన్న మాటలకి వీడు కోపం రావాలి కదా, కానీ ఏంటి ఇలా జరిగింది అంటూ షాక్ అయిపోతూ ఉంటాడు. అయితే నెక్స్ట్ డే బాలు మామూలుగానే తన నార్మల్ లైఫ్కి అంటే ట్రిప్కి వెళ్ళిపోతాడు. ఇక మౌనిక ఈ సంజయ్ కూడా మేము కూడా వెళ్ళొస్తామని అయితే చెప్తూ ఇక బాలు వాళ్ళ నానమ్మని ఇక మౌనిక కౌగిలించుకొని సరే నానమ్మ వీలైతే ఒకసారి రా నానమ్మ అన్నట్టు చెప్తుందనమాట. సరేనమ్మా అని. అయితే ఈ సంజయ్ ప్రభావతిని చాలా చీప్గా చూస్తూ ఉంటాడు, తక్కువగా చూస్తూ ఉంటాడు అనమాట. అసలు తట్టుకోలేకపోతూ ఉంటుంది. మామూలుగా ఏం పెత్తనం చేయడమే కదా ఎప్పుడు, ఇప్పుడు అల్లుడు ఈ మీద బాగా పెత్తనం చేస్తున్నాడు అనమాట. అందులోనూ సుశీలమ్మ గారు కూడా ఒక ఆట ఆడుకుంటున్నారు. అత్తావతి అత్తావతిని బాలు ఏడిపించేవాడు కదా, ఇప్పుడు కోడలావతి అన్నట్టు అయ్యిందనమాట. కోడలుగా ఈమె సుశీలమ్మ గారు అత్తగా బాగా ఆడుకుంటుందన్నమాట ప్రభావతిని. అయితే ఇక ప్రభావతి కూడా సరే కూతురు వెళ్తుంది, ఇక సరేనమ్మా జాగ్రత్త అది ఇది అని చెప్తూ ఉంటుంది. ఇంకా బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. అయితే బాలుకి సడన్గా ఈ కల్పనకు సంబంధించిన లాయర్ అనమాట, ఆయన కనిపిస్తాడు. సార్ నేను మీకు గుర్తున్నానా, ఆ రోజు స్టేషన్లో మీరు సాక్షి సంతకం పెట్టమన్నారు, గుర్తున్నా? గుర్తున్నావు, బాలు కదా బాబు నీ పేరు అంటే, అవును సార్ మేడం ఎలా ఉన్నారు బాగున్నారంటే, బాగున్నారు, వాళ్ళ కేసు గురించి కొంచెం ఇబ్బందిగా ఉంది, అది తిరుగుతూ ఉన్నాను, ఆ మేడం ఏమో కెనడాలో ఉన్నారు అన్నట్టు చెప్తారు. ఏమైంది సార్ అంటే, ఒకడున్నాళ్లే ఆ మనోజ్ డబ్బులు తీసుకున్నాడు, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఏం లిటిగేషన్ పెడతాడు అన్నట్టు కొంచెం భయపడతా ఉంది అనేది అంటూ ఉంటే, మనోజ ఈ పేరు ఎక్కడో విన్నానే, ఆమె పేరు అంటే కల్పన అంటాడు. అప్పుడు బాలుకి స్ట్రైక్ అవుద్ది అనమాట. మనోజు నలభై ఐదు లక్షల అమౌంటు, కల్పన, ఈ మూడు ఏంటబ్బా మనకు సింక్ అవుతున్నాయి, మన ఫ్యామిలీ వాళ్ళకి కనెక్ట్ అవుతున్నాయి ఏంటి, ఇంతకీ డబ్బులు ఇచ్చారా సార్ అంటే ఇచ్చాము, వాళ్ళ ఆవిడ కూడా వచ్చింది, ఆవిడ పేరు రోహిణి అనగానే ఇంకా బాలుకి అర్థమైపోద్ది. సార్ సార్ వాడెవడో కాదు మా అన్నయ్యేను, వాడికి డబ్బులు ఇచ్చారు కదా మీరు, ఆ డాక్యుమెంట్స్ కానీ అందులో సాక్షి సంతకం కూడా నేనే పెట్టాను కదా, ఆ కాగితాలు కొంచెం నాకు ఇస్తారా అని అయితే చెప్తాడు. మేము ముగ్గురు అన్నల తమ్ముళ్ళు సార్, కరెక్ట్గా పెళ్ళి టైంకి మా నాన్న డబ్బులు వస్తే వాడు పారిపోయి ఆమెకి ఇచ్చేసాడు ఆ డబ్బులు. ఇప్పుడేమో ఆ డబ్బులు వచ్చిన తర్వాత అయినా సరే మేము ఎక్కడ ముగ్గురం పంచుకుంటాము అని వాడు ఇట్లాగా డబ్బులు ఎవరు ఇవ్వలేదు, ఏం చేయలేదు, ఆ రోహిణి వాళ్ళ నాన్న పంపించాడంటే మా వదిన వాళ్ళ నాన్న పంపించాడన్నట్టు చెప్తున్నాడు సార్ అనేది చెప్తే, మీరు ఈ డాక్యుమెంట్స్ కానీ ఇస్తే జస్ట్ నేను కాపీస్ తీసుకొని మళ్ళీ మీకు ఒరిజినల్స్ ఇచ్చేస్తాను, మా ఇంట్లో చూపిస్తాను సార్, నలభై ఐదు లక్షల అమౌంట్ సార్, మా చెల్లి పెళ్ళి కోసం అని చెప్పని మేమంతా దాచుకున్నాము, కానీ వాడు ఒక్కడే ఇలా చేశాడు అనేది చెప్తే, సరే నా మళ్ళీ నాకైతే రిస్క్ అవ్వదు కదా అంటే, ఏం కాదు సార్ మీకెందుకు, మిమ్మల్ని నమ్మి నేను సాక్ష్యం సంతకం పెట్టాను, మీరు నన్ను నమ్మి కాపీస్ ఇవ్వలేరా అన్నట్టు అడుగుతాడనమాట. అయితే బాలు చాలా హెల్ప్ చేశాడు కదా సరే అని చెప్తాడనమాట, ఇస్తాడనమాట. ఇంటికి పోయిన తర్వాత బాలు రియాక్షన్ ఉంటుంది, మనోజ్కి అయితే పగిలిపోద్దని చెప్పొచ్చు. రోహిణి ఎంత బిల్డప్లు కొడుతూ ఉంటుంది కదా, మా నాన్న ఇరవై ఐదు లక్షలు పంపించాడు, నలభై ఐదు లక్షలు పంపించాడని ఓ తెగ విర్రవీగుతూ ఉంటుంది. మీనాను తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటుంది, మా ఫ్యామిలీ విషయంలోకి రావద్దు అంటుంది, ఏం మాత్రం ఫ్యామిలీ విషయంలోకి వెళ్ళిపోతుంది. బాలు షర్ట్ ఎందుకు వేసుకురాలేదు అని మాత్రం వంద సార్లు గుచ్చి గుచ్చి అడుగుతుంది. ఈమె ఈమె గురించి మాత్రం చెప్పమంటే మాత్రం చెప్పదనమాట. అయితే మీనా కూడా ఈ మధ్యన చాలా మంచిగా మాట్లాడుతుంది. అటు ప్రభావతికి రోహిణికి బాగా ఏంది దోలు తీర్చేస్తుందని చెప్పొచ్చు అనమాట. అయితే బాలు వెళ్తాడు, రవికి ఆల్ ఆల్మోస్ట్ శృతికి కూడా తెలిసిపోతుంది. అయితే ఒక ఫన్నీ కాన్వర్సేషన్ అయితే ఒకటి జరుగుతుందనమాట రోహిణికి శృతికి మధ్య. శృతికి కొంచెం సోషల్ మీడియా పిచ్చి, బాలుది మీనాది పెళ్ళిరోజు ఫంక్షన్ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా పెడుతుందనమాట. చాలా లైక్లు, ఫాలోవర్స్ విపరీతంగా పెరిగిపోతారు. వాళ్ళు ఏమైనా సెలబ్రిటీసా ఏంటి, నువ్వు వాళ్ళని ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నావు, అదేదో పెద్ద ఇదిగా అన్నట్టు చెప్తున్నావు అంటే, అవును మరి వీళ్ళని కాదు పెట్టాల్సింది, నిన్ను మీ ఆయన్ని పెట్టాలి, నిన్ను కూడా కాదులే మీ ఆయన్నే పెట్టాలి, గుడి ముందర అడుక్కోవడం ఎలాగా, పార్క్లో పడుకోవడం ఎలాగా, ఇవన్నీ ప్రాక్టీస్ చేయిస్తాడు కదా అనేసి అంటూ ఉంటే, ఏంటి శృతి నువ్వు కూడా బాలులాగా మాట్లాడతావంటే, మరి ఏంటక్క మీరు కూడా అలా మాట్లాడుతున్నారు, బాలు మీనాలు ఇప్పుడు నిజంగానే వైరల్ అయిపోయారు తెలుసా, మొన్న తను తప్పు చేయలేదని మీనా నిరూపించినప్పటి నుంచి బాలు మీనాలు ఇద్దరు సూపర్గా వైరల్ అవుతూ ఉన్నారు, నాకు మిలియన్స్లో వచ్చేసారు ఫాలోవర్స్ అని అయితే చెప్తారు. అంటే సెలబ్రిటీస్ అంటావా ఏంటి నువ్వు అంటే, సెలబ్రిటీస్ కన్నా ఎక్కువే అని చెప్తాను అని అయితే అంటూ ఉంటే, ఇంతలోనే బాలు మనోజ్ని అడుగుతాడు, అవునరా నీకు మీ మామయ్య గారు నిజంగానే ఇరవై ఐదు లక్షలు పంపించారంటే, అదేంట్రా అలా అడుగుతావు, నిజంగానే పంపించాడు, నువ్వు ఇంకా ఆ ఫర్నిచర్ షాప్ పెట్టడానికి లేదు ఏం లేదు అంటే, అదేంట్రా నీ పర్మిషన్ ఎవరు అడిగారు, నేను పెడతాను అని. ఏ ఏడ పెడతావు, నీ వాటా కాదు కదా అది అంటే, వాటా ఏంటి, ఇది మా మామయ్య గారు పెట్టి పంపించిన డబ్బులు అయితే, మీ మామయ్య గారా ఎక్కడ పంపించాడు నీకు డబ్బులు, దాని గురించి నేను మొత్తం స్టోరీ చెప్పనా అని ఆ లాయర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన కాపీస్ని సత్యం ముందు పెడతాడనమాట. అవి చూసిన సత్యం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంత మోసం చేశారా, రోహిణి కూడా ఇంత మోసం చేసిందా అంటూ షాక్ అయిపోతారనమాట. రోహిణి మా ఆడే అబద్ధాలకి ప్రభావతికి కూడా దిమ్మ తిరిగిపోద్ది. మా నాన్నగారు పంపించారు అని ఎంత ఇదిగా చెప్పింది, ఇప్పుడు చూస్తే ఆ కల్పన ఇచ్చిన డబ్బులు ఇవి, వీడు కూడా నాకు అబద్ధం చెప్పాడంటూ అందరూ షాక్ అయిపోతారు. నెక్స్ట్ ఏమైందో కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.